ఆ ఫస్ట్ అది వెళ్ళింది చూడు హార్ట్ షేప్. దాని తర్వాత తింటాను, తింటా అంటే అలా కనిపించింది.
హలో, హాయ్, నమస్తే.
ఇవన్నీ మమ్మీ బ్రష్ మీద పడింది.
నాలే నేను పోదాం.
నా
అబ్బా.
ఏంటి ఎందుకు బ్రష్ మీద పడేసుకున్నా చట్నీ. మమ్మీ ఒకటి చెక్ చేశారు.
ఏం పైసలు పెడతాంది?
ఇది ఇంకా కాగలే నా నోట్లో.
ఉమ్, ఏంటి తాగాలి?
నాది నోట్లో తిన్నది పిండి పిండి ఇది.
ఉమ్,
నేను ఇప్పుడు ఒక తిన్న చూడాలి, అది పిండి పిండి.
ఉమ్. తిండికి కూడా ఇచ్చంతరాలు చేయబడుతుంది. తినసాక
పడేది వడలు కాగలేదని తింటే అలాగే. ఇప్పుడు ఇదేనా? ఛీ,
కింద పడ్డది. నాకు ఒకటి పెట్టేది.
పొద్దున్న చదివింది ఇంకేంది కాకపోతే.
ఇడ్లీ అయితే బాగుంది.
ఏ ఇడ్లీ అరుగుతుంది, అరుగుతలేదు. దూపు అయితే ఎండాకాలం ఇడ్లీలు.
ఇంకా దోశ బాగా కదా.
ఇక ఒక దోశ అన్న ఇడ్లీ తింటే అయితే ఏమో దూపు అవుతుంది ఇక.
ఇడ్లీ, దోశ, దోశ, ఇడ్లీ.
దోశ దోశ చట్నీ చట్నీ ఇడ్లీ వడ దోశ చట్నీ చట్నీ.
చెప్పాలా? ఇగో దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ.
ఏం కాదు కానీ
చాలు మమ్మీ.
ఇది ఇప్పుడు తిన్నట్లేదు, అట్లా పెడతాను ఫ్రిడ్జ్లో.
వాటి మమ్మీ ఛీ, పిల్లలకు అస్సలు డాడీ తిను.
పెడ పెడ తిన ఆయన చేతులు నాకు ఛీ, వస్తాయి.
ఉమ్,
ఎవరు వచ్చిల్లాక
అదే పోతుంది.
అట్లా అయిపోతుంది.
కృష్ణ ముకుంద
మమ్మీ, డాడీ పాట పోయావా?
జంగమ. Thank you, thank you, thank you. Fine, super. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అబ్బా, ఇప్పుడే టిఫిన్ చేశా. టిఫిన్ చేశారా శ్రావణి గారు? ఆ, అవునండి. ఆ, బాగున్నా, సూపర్నా. ఈరోజే ఇగో ఇది గ్రీన్ వచ్చింది నాకు. ఇన్ని రోజులు ఆప్షన్ లేదు ఇది.
టిఫిన్ ఇదేంటిది? మినపగుళ్ళు, మినపగుళ్ళు ఏమంటారు? వడాలు, వడాలు. <laughs> మీ కిడ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారు. సూపర్. చాలా బాగున్నారు. ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా? అవునా? Thank you, thank you. మీరు చూస్తున్నారు శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు. స్వాగతం, సుస్వాగతం. తిని మర్చి తిని మర్చిపోయారు. లేదు లేదు ఆంటీ, ఏమంటారో నాకు తెలియదు అట్లా. కొంచెం ఐడియా రాక, అదేం లేదు. ఈ ఆప్షన్ మంచిగా ఉన్నది, గ్రీన్. మా అత్త ఏది? మీ అత్తకు నిన్న చెప్పిన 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 మరి ఇట్లా కలవరిస్తుంది మీ కోడలు, మరి మమ్మీ అంటే అప్పుడు నువ్వు లైవ్లోనే ఉన్నావు, మా మమ్మీ లైవ్లోనే ఉన్నది. <laughs> అట్లా ముంజకాయల కొడదాం.
ముందుకాయలు కొట్టు అదేం.
తిన్నారా శ్రావణి గారు? కటింగ్ చేయించండి ముంజకాయ. అయ్యో అవును అవును, నిన్న ఇద్దరు సేమ్ లైవ్లోనే ఉన్నారు. మమ్మీ కూడా ఇన్ని రోజులు పెట్టలే, ఏదో పని మీద ఉన్నట్టున్నది. నేను ఇక అసలే కొంచెం వర్క్ బిజీలో ఉండి నేను కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా చెప్పండి. లైవ్ పెట్టక ఇగో ఇట్లా నా లైవ్ ఇట్లా పడిపోయింది. ఈ ఆప్షన్ మంచిగా ఉన్నది కదా. జస్ట్ ఓన్లీ టెన్ మినిట్స్ అంతే వర్క్ ఉన్నది. చాలా రోజులు అవుతుంది ఒకసారి పెట్టి చూద్దామని పెట్టిన అంతే. ఇంకొక టూ మినిట్స్ వెళ్ళిపోవడమే, వర్క్కి వెళ్ళిపోవాలి. వాడు అంతే ఎట్లా చేసిండో చూడు. కృష్ణ
దేవా.
ఇలా